నంద్యాల శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవాలయంలో హుండీ లెక్కింపు జిల్లా అధికారులు సీసీ కెమెరాల పర్యవేక్షణలో హుండీ లెక్కింపు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవాలయంలో భక్తులకు అన్ని ఏర్పాట్లు కల్పించి స్వామివారి దర్శనం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఆలయంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అయితే భక్తులు కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆలయంలో సంవత్సరం కావడంతో ఆలయంలో ఉన్న హుండీ లెక్కింపు నిర్వహించడం జరిగింది. అయితే జిల్లా అధికారులు, ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు, కాబోయే చైర్మన్ చలంబాబు పర్యవేక్షణలో పకడ్బందీగా హుండీ లెక్కింపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవాలయంలో హుండీ లెక్కింపు నిర్వహించడం జరిగిందని, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఆదాయం పెరిగిందని, మూడు లక్షల నలభై వేల ఆదాయం వచ్చిందని, ఆలయ అభివృద్ధికి భక్తులు సహకరించడం జరిగిందని, ఆలయంలో రాబోయే రోజుల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు.
నమః. ఈ స- సంవత్సర కాలం పాటు తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు శాశ్వత హుండీ ద్వారా వచ్చిన మొత్తము మూడు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు. ఈ సంవత్సరం కాలం పాటు వచ్చిన మొత్తము.
అందరికీ నమస్కారం. కేదారేశ్వరి దేవి సమేత ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు అనగా మంగళవారం హుండీ లెక్కింపు దేవస్థానం అధికారులు మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పూజారుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం ఇదే తారీఖున లెక్కింపు జరిగినప్పుడు ఒక లక్ష డెబ్బై వేల పైచిలుకు ఆదాయం రావడం జరిగింది. తిరిగి ఈరోజు అంటే సంవత్సరం కాలంలో ఉండి ఈరోజు తెరవడం జరిగి ఆదాయాన్ని లెక్కవేయగా మూడు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై రూపాయలు వచ్చింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెరిగింది. ఆ భక్తులు ఆ పరమేశ్వరుని దర్శించుకొని హుండీలో వేయడము కానీ, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నదానం అయితేనేమి, ప్రతి నెల అమావాస్య రోజున జరిపేటటువంటి అన్నదానము, అలాగే సోమవారం ప్రతి సోమవారం సాయంత్రం ఏడు గంటలకు పల్లకి సేవ, పల్లకీ సేవ అనంతరం అల్పాహార వితరణ ఉంటుంది. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున కేవలం భక్తుల యొక్క ప్రోత్సాహంతోనే మేమంతా ఇది చేయగలుగుతున్నాం. ముఖ్యంగా దాతల సహకారము, భక్తుల యొక్క ఆదరణ ఉంటేనే ఏ కార్యక్రమమైనా ముందుకు సాగుతుంది. నిజంగా కూడా మేము ఈ గత సంవత్సరంగా ఇంత ఈ సంవత్సరం అత్యధికంగా డబల్ అయ్యింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఎంతో ఈ దేవస్థానానికి ఆదాయం చేకూరిందనే చెప్పాలి. ఎందుకంటే కళ్యాణ మండపంలో సప్లై సామాన్లు అయితేనేమి, డెకరేషన్ అయితేనేమి టెండర్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ దేవస్థానంలో పలు అభివృద్ధి పనులు ఉన్నాయి. అక్కడ బండపరుపులు, రేకుల షెడ్ వేయడం కానీ, ఆ రూములలో క్లియర్ చేయడాన్ని సాధ్యమైనంత వరకు త్వరగా పూర్తి చేయాలని తలంపుతూ ఉన్నాం. దాతలు కూడా ముందుకు వస్తున్నారు. ఆలయ అధికారుల సహకారంతో, భక్తుల సహాయ సహకారాలతో ముందుకు పోతామని తెలియజేసుకుంటూ భక్తులు ఇదే విధంగా ఆదరించాలని మరి మరి కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాల నిర్వహణలో పూజారుల పాత్ర, అదేవిధంగా మా కమిటీ సభ్యులు నిజంగా కూడా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ దేవస్థానంలో అంకితభావంతో పనిచేస్తున్నారు. వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఓం నమ శివాయ.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల.
ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.